కామారెడ్డిలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్. కరడు కట్టిన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుడు అతిమాముల రమేష్ గుప్తా. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ సీనియర్ నాయకుడికి అవమానం పరిచిన బీఆర్ఎస్ పార్టీ. దీనికి ముఖ్య కారణం బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థ అధ్యక్షులు Kalvakuntla Chandrashekar Rao, B R S party working president Kalvakuntla Taraka Rama Rao. Chandrashekar Rao కామారెడ్డిలో BRS party బంగారు తెలంగాణ మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ తో సహా పలువురు బీఆర్ఎస్ లో పార్టీ సంబంధించిన నాయకులు ఉద్యమకారులను అణచివేసిన కామారెడ్డి నియోజకవర్గ ఉద్యమాల గడ్డ కామారెడ్డిలో నాడు టీఆర్ఎస్ నేడు బీఆర్ఎస్ రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అలు పెరగకుండా చేసిన ఎలాంటి గుర్తింపు లేకపోవడంతో మొన్న జరిగిన ఎలక్షన్లలో బీఆర్ఎస్ ఓటమితో మనస్తాపానికి గురై అధిష్టానం ఇప్పటికీ కూడా పసిగ ఎట్టగేలకు పోతుంది అనే ఉద్దేశంతోనే పార్టీల మారాలనే ఆలోచనలో ఉన్నట్టు పత్రికాముఖంగా తన వేదనను వ్యక్తం చేశారు.
నియోజకవర్గ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రజలకు నా నమస్ఫూర్తి నమస్కారాలు. కామారెడ్డి నుండి అప్పుడు కేసీఆర్ డిప్యూటీ స్పీకర్గా ఉండే రెండు వేల సంవత్సరంలో ఒకటి చంద్రబాబు నాయుడుకు బహిరంగ లేఖ రాశాను. ఆ లేఖ పేపర్ పట్టుకుని సిద్దిపేటకి వెళ్ళా. సిద్దిపేటలో కేసీఆర్ ఇంటికి వరకు లాకుంది. అక్కడ ఎంక్వైరీ చేయగానే ఒక ఆర్ఎంపీ డాక్టర్ కలిసిండు. కలిసి కేసీఆర్ ఇక్కడ ఉండట్లేదు, నందినగర్ బంజారా హిల్స్ అని ఒక అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్ తీసుకొని ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని కామారెడ్డికి వచ్చిన. వచ్చి అప్పుడు సెల్లు లేవు, ఎస్టీడీ బూత్లోకి వెళ్ళి ఫోన్ చేసిన సార్ సార్ కేసీఆర్ గారు ఇప్పటికే ఒక ఐదు వేల రూపాయల బిల్లు ఉన్నాయి. అట్లనే కేసీఆర్ ఫోన్ చేసిన బిల్లు మాట్లాడినా, సార్ అప్పుడు తొలి ఉద్యమంలో పాల్గొనే వయసు లేదు, అరవై తొమ్మిది అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో ఉద్యమం, మీ మళ్ళీ ఉద్యమంలో పా పాల్గొనే వీలు కల్పించండి సార్ అంటే తప్పకుండా బ్రదర్ మీరు రండి అని చెప్పి చెప్పడం జరిగింది. తెల్లారి మా మిత్రులు ఒక పది మందిని కలిసి టాటా సోమో కిరాయి తీసుకొని కేసీఆర్ ఇంటికి పోవడం జరిగింది. ఇక టాటా సోమో దాన్ని రిసిప్ట్ పార్టీ పెట్టలే అప్పటికి,
అంటే ఇంకా పార్టీ స్టార్ట్ కాకముందే.
పార్టీ స్టార్ట్ కాకముందటి నుంచే కే కేసీఆర్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళంగానే ఆ సిద్దిపేట నియోజకవర్గాలు ప్రజలు పిలిపించుకుంటూ నేను రాజీనామా చేస్తున్నా, మీ మద్దతు తెలపాలి, తెలంగాణ ఒక ఉద్యమం కోసం ఉద్యమ పార్టీ చాలు చేస్తా, మీరు మళ్ళా సదా ఇంతవరకు ఎట్లా గెలిపించారో అదేవిధంగా నన్ను చూడాలని వాళ్ళతో చెప్తున్నారు. అప్పుడే మేము వెళ్ళడం జరిగింది. వెళ్తే కామారెడ్డికి వెళ్ళి వచ్చిన మన మిత్రులు ఉద్యమంలో భాగస్వామ్యం అవుతారని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసారు. చేసినాక ఇక ఆ రోజు ఆయనతో మాట్లాడి రావడం జరిగింది. ఇక పార్టీ పెట్టే వరకు పదిసార్లు పోవడం జరిగింది, హైదరాబాద్ కలవడం రావడము. ఆయన డైలీ నాకు ఫోన్ చేయడం, అప్పుడు నాకు ఫోన్ లేదు. పక్కకు పొల్కంపేట అన్వర్ పాషా అని ఉండే, నా పక్కకి ఇంట్లో ఉంటాడు, ఆయన నంబర్ ఇచ్చిన పీపీ ఆరు ఆరున్నర కాగానే మామ కేసీఆర్ ఫోన్ వచ్చిందని పిలుస్తుంది, పోయి మాట్లాడుతుండే.
అట్లా మాట్లాడి నేను మా నేను మాట్లాడేటప్పుడు మాత్రం ఇవన్నీ ఎస్టీ బిల్స్ ఆయన ఇంట్లోకి. అప్పుడు ఎస్టీ బూత్లోకి వెళ్ళి పర్ఫామ్ చేసిన అయిపోయిన తర్వాత ఇక పార్టీ స్టార్ట్ చేసి స్టార్టింగ్ స్టార్ట్ చేసిన నియోజక ఇన్ఛార్జి బాధ్యత నేను తీసుకొచ్చుకున్నాను. కామారెడ్డి తెచ్చుకున్నా తెచ్చుకున్నాక ఇక తిరగడం చాలని మండలానికి ఒకరు అపాయింట్ చేసిన. మాచారెడ్డికి పల్వంచ నారాయణ, దోమకొండ ముత్యంపేట సిద్ధవాడు, బిగ్నూర్ నాగర్ చంద్రారెడ్డి, కామారెడ్డి టౌన్ మండలం నేను చూ చూసుకోవడం జరిగింది. ఆ విధంగా పార్టీ రోజు ఉదయం ట్రాక్స్ మండలానికి ట్రాక్స్ కానీ నేను నెగ్గిన అవన్నీ వాట్సాప్లో పెట్టానే వెరీ గుడ్, అందరు మీద ఖర్చు నువ్వు గెలిచినావు గ్రేట్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అది చూసి ఈ విధంగా ఎన్నో విధాలు ఆడుకున్నారు వాళ్ళు. అయితే పార్టీ ఆవిర్భావం తర్వాత మూడు మూడు నెలలకే ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి. అప్పుడు మాచారికి భీమ్సాన్ నర్సరీ చేయాలని చెప్పి ఈ తిరుమల రెడ్డి నరసింహరావు గిట ఆయన టికెట్ కోసం పని ట్రై చేస్తున్నారు. నా భీమ్సాన్ నర్సయ్య కోసం వాళ్ళు కడియం నరసింహ కోసం నా దగ్గరికి ఒక పదిహేను మంది వచ్చారు. అన్న ఎంపీటీసీ టికెట్ ఇప్పి, జడ్పీటీసీ టికెట్ ఇప్పి, మండలి మా పెద్ద హెడ్ క్వార్టరు మంచి ఓటు ఉందంటే మీరు గెలవాలని చెప్పారు కదా ఇద్దరు ముగ్గురు అంటే, లేదన్నా గెలిచి చూపిస్తాం, కావాలని మరి మీరు అంత గ్యారంటీ చెప్తారు, మీరు కావాలంటే ఒక రెండు డీసీఎం నింపుకరాగలుగుతారా అన్న. అర్ధ గంట రెండు డీసీఎం నింపుకొచ్చి ఊళ్ళకి ఆ బండ్లు ఎక్కి నేను నా మిత్ర బృందం ఏఎస్ పోషెట్టి జిల్లా అధ్యక్షుడు వాళ్ళ ఇంటికి పోయినాం. గడప గడప చేసినాం, దర్వాజా పెట్టుకుని కిటికీలు తీసిండు పోషెట్టి తీసి ఓ ఇట్లా మొత్తుకుంటుండు. అరే నీకు మేము కేసు పెడతాం, నీ ఇష్టంలో పెట్టుకో, నీ పక్కింటికి ఎందుకు పోలేము, ఇప్పుడు నాయకత్వం వహిస్తున్నావు, జిల్లా అధ్యక్షుడు బరాబర్ నీ దగ్గర నీ దగ్గరకు వచ్చే అర్హత మాకున్నది, అడిగే అర్హత ఉన్నది. ఏ అట్లా ఇట్లా టకా టకా ఫోన్ చేసి కేసీఆర్ ఫోన్ కొట్టి, సార్ రమేష్ గుప్తా వచ్చి గడబడి చేస్తున్నాడు అని. అట్లా ఎందుకు చేస్తున్నా అంటే అది ఎవరినో దొరకచ్చి జడ్పీటీ టికెట్ కావాలట, అది గెలవాలని ఏమో చెప్పిండు. చెప్పినాక రమేష్ గుప్తా, రమేష్ నాకు గుప్తా గారు అంటుండే, గుప్తా గారికి ఫోన్ చేయాలంటే కిక్కిలు గెలిచిండు. తీసిన ఏ ఏం గుప్తా అట్లా గడబడి చేస్తున్నా మందిని తీసుకొచ్చా ఎందుకు చేస్తున్నా సార్, గెలవాలట కదా ఆయన, హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకొస్తారు అన్న, గెలవకపోతే ఎట్లా అంటే మీ ఇంటి మెట్లు కూడా ఎక్కని సార్ నన్ను ఫోన్ పోషెట్టికి అన్నాడు. ఇచ్చేయండి ఇస్తే బీఫామ్ ఇచ్చి పంపి గుప్తా గారు. బీఫామ్ తీసుకునే వరకు జిల్లా పరిషత్లో నరసింహరావు తిరుమల రెడ్డి వాళ్ళు అనుకున్నారు. మేము బీఫామ్ సబ్మిట్ చేసినాం, ఆయన గెలిపించుకున్నాం. అదేవిధంగా రామారావు అప్పుడు జడ్పీటీసీ నాగభూషణం గారికి నగర్ వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళకి ట్రై చేసారు. అంటే బ్యాచ్.
అదే ఆ ఓల్డ్
బంగారు తెలంగాణ బ్యాచ్ అంటే బంగారు తెలంగాణ అంటే బంగారం మెరుస్తుంది కదా అట్లా.
అయితే ఇప్పుడు బీటీఎం అంటే ఇప్పుడు మొన్న ఇప్పుడు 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 నడుస్తున్నదా, ఇప్పుడు నడిచేదంతా బీటీఎం బ్యాచ్ అది.
ఉమ్.
ప్రస్తుతం ఉన్నారా? పేర్లు చెప్పగలుగుతారా? బీటీ బ్యాచ్.
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్తారు.
ఇప్పుడు ఎమ్మెల్యేతో ఎమ్మెల్యే పంట ఉన్నంత బంగారు తెలంగాణ, ఎమ్మెల్యేతో సహా బంగారు తెలంగాణ బ్యాచ్.
బంగారు తెలంగాణ బ్యాచ్ అన్నప్పుడు మళ్ళీ మొన్న ఎందుకు ఓటమి జరిగింది?
ఎమ్మెల్యే కదా, మాజీ ఎమ్మెల్యే అను.
మొన్న ఓటమి ఎందుకు జరిగింది?
ఆహా, అదే ఎమ్మెల్యే గంప గోవర్ధన్ గారితో ఉన్న వాళ్ళు గోవర్ధన్తో సహా అంతా బీటీ బ్యాచే, యూటీ బ్యాచ్. మా ఉద్యమ తెలంగాణ అణచివేయబడ్డోళ్ళు ఉద్యమ తెలంగాణ బ్యాచ్.
ఇప్పుడు రెండు వేల ఒకటి నుంచి మీరు టీఆర్ఎస్ పార్టీలో ఆవిర్భావం నుంచి ఉన్నారు. అప్పటి నుండి మీకు కేసీఆర్ గుర్తింపు లేకుండా మిమ్మల్ని ఎందుకు చేశారు?
మొన్న ఆహా ఈ ఈ బంగారు ఈ బంగారు తెలంగాణ బ్యాచ్ కామారెడ్డిలో కేసీఆర్ ముగ్గులో దింపారు ఉద్దేశపూర్వకంగా.
దానికి గల కారణం ఇప్పుడు మీ పార్టీలో మీకు మీకు ఎదుగుదలకు.
గంప గోవర్ధన్ గారి కుమారుడు పెళ్లికి వస్తే welcome to Kamareddy K C R K C R అంటే అయినా అది చూసి పొంగిపోయాడు. వీళ్ళు వీళ్ళు గండి కొట్టే బ్యాచ్ అని తెలియదు. వీళ్ళకి వచ్చినాక ఓటమెరుగని నేతకు ఓటమి నేర్పించిన చూపించిన మహానాయకులు. దయచేసి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ వీరి మీద ప్రత్యక్ష అప్పుడే ప్రత్యేక వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తే వీళ్ళ నిజ రూపం బయటపడుతుండే. వీళ్ళ ఫోన్ ట్యాప్ చేయక వీళ్ళని గుడ్డిగా నమ్మి నమ్ము కాదు, అప్పటికి ఇప్పటికీ వాళ్ళని నిడవరు. ఈ యొక్క బీటీ బ్యాచ్ ఏదైతే ఇప్పుడు మళ్ళీ కోర్ కమిటీ వేస్తున్నారో ఆ కోర్ కమిటీని తప్పించి నూతన వాళ్ళకు అవకాశం ఇస్తే ఆ గెలుపుకు ఏదన్నా అవకాశం ఉంటుంది, లేకపోతే ఏ విధంగా గెలవదు.
ఇప్పుడు మీ ఆలోచన ఏంది? ఇదే పార్టీలో ఉందాం అనుకుంటున్నారా, వేరే ఏమన్నా ఆలోచన ఉందా?
నాకు ఈ జరిగిన అన్యాయాలకు నేను పార్టీని వీడుతున్నా. దయచేసి కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ గారు క్షమించండి.
ముందు ఏ ఏ పార్టీలోకి వెళ్ళాలనుకుంటున్నారు? ఆలోచన ఏమన్నా ఉందా?
ఇక నా మిత్ర బృందంతో చర్చించి నిర్ణయం తీసుకుంటాను.
నాలుగు సంవత్సరాలు అన్న, ఇరవై నాలుగు సంవత్సరాల నుండి వెళ్తే ఎంత బాధ అంటే తట్టుకోలేము.
ఇరవై నాలుగు సంవత్సరాలు నా జీవితం సంకనాకిపోయింది.